డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి, ఇటు పోల్పల్లి సెజ్, అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ లో ఇన్వెస్ట్ చేయండి. భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. Contact number eight five double zero one double five two double five.
Banaganapalle ప్రాంతంలో నాపరాయి ఉంది. ఎనిమిది రూపాయల నుంచి ఐదు రూపాయల వరకు తగ్గించడమే కాకుండా పాత పద్ధతి డిఎంఎఫ్ అమౌంట్ ని ముప్పై నుంచి పది పర్సెంట్ కు పాత పద్ధతి తెచ్చే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటాం. ఇంకో పక్కన బనగానపల్లికి కోవెలగుంట బైపాస్ రోడ్ ని వేసే బాధ్యత తెలుగుదేశం పార్టీదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే జోలదరాశి రిజర్వాయర్ని పూర్తి చేసి రైతులకు అంకితం చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరి ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఈ ఈ ముఖ్యమంత్రి మిమ్మల్ని మోసం చేశాడు. కర్నూలుకి హైకోర్టు తెస్తాన్నాడా లేదా? తెచ్చాడా ముఖ్యమంత్రి? తెస్తాడా ముఖ్యమంత్రి? చేతనవుతుందా ఇతనికి? నేను ఒకటే చెప్తున్నా, ఆ మాట ఆ రోజు చెప్పా, ఈ రోజు చెప్పా, కర్నూలుని ఒక మంచి నగరంగా, ఇండస్ట్రియల్ హబ్గా తయారు చేసి హైకోర్టు బెంచ్ తెచ్చే బాధ్యత తెలుగుదేశం.